Welcome to Millets Kitchen. ఈరోజు మీకు జొన్న ఇడ్లీ అన్న కదండి, అది చాలా హెల్త్కు మంచిది మనకి. ఇది టేస్ట్ చాలా బాగుంటుందండి, మీరు కూడా ట్రై చేయండి. పల్లి చట్నీ జొన్న ఇడ్లీ అండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇప్పుడు జొన్న రవ్వ ఇడ్లీకి ఇది నేను నిన్న నానేసిన మినపపప్పును జొన్న రవ్వ రెండు విడివిడిగా నానబెట్టుకున్నా. నానబెట్టుకొని నైట్ మిక్సీ పట్టిన. మిక్సీ పట్టిన తర్వాత మనకు పొద్దటి వరకు ఇట్లా అవుతుంది, ఇట్లా అవుతుంది మంచిగా జొన్న ఇడ్లీ అండి ఇది. ఇట్లా మనం ప్లేట్స్కి నెయ్యి రాసుకున్నా, నెయ్యి రాసేసుకొని ఇట్లా పోసుకోవాలి. మినపపప్పు ఉన్న జొన్న రవ్వ విడివిడిగా నానేసి మిక్సీ పట్టి పెట్టుకున్నా. ఇప్పుడు ఇది మనం ఒక టెన్ మినిట్స్ ఇడ్లీ పాత్రలో పెట్టేసుకోవాలి. ఇడ్లీ పాత్రలో ఒక గ్లాసు వాటర్ పోసిన, పోసేసి ఇది పెట్టేసుకోవాలి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పడుతుంది మనకి. స్టవ్ మీడియం పెట్టుకోవాలండి. ఇప్పుడు మనకు రెడీ అయిపోయినాయండి జొన్న ఇడ్లీలు. ఇప్పుడు ఇట్లా సర్వ్ చేసుకోవాలి. టెన్ మినిట్స్ తర్వాత, ఫిఫ్టీన్ మినిట్స్ తర్వాత ఇట్లా ఈ మాదిరిగా వస్తాయి. చూడండి ఎంత మంచిగా వచ్చిందో పల్లీల చట్నీ ఇడ్లీ, చాలా బాగుంటుంది టేస్ట్.